సినీ ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్లకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. అలాంటి కాంబినేషన్ నందమూరి బాలకృష్ణ, డైరెక్టర్ బోయపాటి శ్రీనుది. భద్ర మూవీతో డైరెక్టర్గా మారిన boyapati srinu హై యాక్షన్ మూవీస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారాడు. ఇక తెలుగు సినీ ఇండస్ట్రీలో బాలకృష్ణది ఒక చరిత్ర. ఎన్టీఆర్ వారసుడిగా తెరంగేట్రం చేసిన తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని తెచ్చుకున్నాడు. గాడ్ ఆఫ్ మాసెస్గా మారిపోయాడు. సింహతో మొదలైన బాలయ్య బోయపాటి కాంబో ఆ తర్వాత లెజెండ్ అఖండతో ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక ఒక హీరో డ్యూయల్ రోల్తో ఒక డైరెక్టర్ వరుసగా మూడు సినిమాలతో హిట్ కొట్టడం అంటే ఆషామాషా విషయం కాదు. ఆ రికార్డును బోయపాటి ఒక్కడికే సొంతం. ప్రస్తుతం ఈ కాంబినేషన్లో Akhanda two తెరకెక్కుతుంది. ప్రయాగ్ రాజ్ కుంభమేళలో ప్రారంభమైన ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుపుకుంటుంది. ఈ ఏడాది దసరా పండుగ సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున మూవీ రిలీజ్ చేస్తామని మేకర్స్ ఇప్పటికే ప్రకటించిన సంగతి తెలిసింది. దీంతో ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రాన్ని బాలకృష్ణ చిన్న కూతురు తేజస్వినితో పాటు ఫోర్టీన్త్ రీల్స్ అధినేతలు రామ్ ఆచంట, గోపి అచ్చేంద్ర నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ సంఘి విలేజ్ ఏరియాలో వేసి భారీ సెట్స్ జరుగుతుంది. అక్కడ బాలకృష్ణపై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. అయితే తాజాగా హీరో డైరెక్టర్ మధ్య విభేదాలు తలెత్తినట్లు ప్రచారం జోరుగా జరుగుతుంది. హీరోయిన్ విలన్ విషయంలో బోయపాటిపై బాలయ్య ఆగ్రహం వ్యక్తం చేసినట్లు టాక్ నడుస్తుంది. అందులో అందువల్ల వాళ్ళిద్దరూ సెట్లో అంటి ముట్టినట్లుగా ఉంటున్నారని తెలుస్తుంది. అయితే ఇందులో వాస్తవం లేదని కొన్ని వర్గాలు చెబుతున్నాయి. ఇక నందమూరి ఫ్యాన్స్ అయితే ఇవన్నీ గిట్టని వారు క్రియేట్ చేస్తున్నారు అని ఫేక్ న్యూస్ అని కొట్టి పారేస్తున్నారు. పైగా బాలయ్య గత చిత్రాల కంటే ఉత్సాహంగా ఇందులో నటిస్తున్నాడని అంటున్నారు. బాలకృష్ణ కెరీర్లోనే తొలి పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతుండడంతో అఖండ టూపై ఇలాంటి వార్తలు రావడం మాత్రం అభిమానులను గందరగోళానికి గురి చేస్తుంది.